ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేక సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశం ఏమనగా, కాలేబు జీవితము నుండి అద్భుతమైన ఆత్మీయ సత్యాలు, లేక కాలేబు జీవితము నుండి అద్భుతమైన ఆత్మీయ పాఠాలు, Spiritual lessons in the life of Caleb. కాలేబు అనగా కుక్క అనే అర్థము. కుక్క విశ్వాసానికి సూచనగా ఉన్నది కనుక దేవాది దేవుని యందు కాలేబు అఖండ విశ్వాసాన్ని కనబరిచినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాము. ఇతడు యూదా గోత్రీయుడు. దేవాది దేవుని స్తుతించి ఘనపరిచి మహింపరిచినటువంటి దేవ దైవజనుడై ఉన్నాడు. కనాను దేశమును యోగుచూచి వచ్చుటకు మోషే ఇశ్రాయేలీల గోత్రముల నుండి పన్నెండు గోత్రముల నుండి పన్నెండు పెద్దలను, పన్నెండు ఆ ప్రధానులను ఎన్నుకొని ఆ దేశ పరిస్థితులను చూచి వచ్చుటకు వారిని పంపించాడు. వారు ఆ దేశమును తిరిగి చూచి, వారు ఆ ప్రదేశాన్ని చూచి, ఆ ప్రజలను చూచి తిరిగి వచ్చిన తరువాత పది మంది చెడ్డ సమాచారాన్ని మోషేకు అందించారు. ఇద్దరే ఇద్దరు, కాలేబు మరియు యెహోషువ మంచి సమాచారాన్ని ఇచ్చారు. They gave a good report to Moses. ఏమిటి చెడ్డ సమాచారం, ఏమిటి మంచి సమాచారం అని మనం ఆలోచించినప్పుడు వారు ఏమని చెప్పారంటే, ఆ దేశ ప్రజలు బలవంతులు, ఆజానుబాహులు, వారి దగ్గర మనము మిడతల వలె ఉన్నాము. అంతేకాకుండా ఆ పట్టణ ప్రాకారములు మిక్కిలి గొప్పవి, ఆ దేశాన్ని మనము స్వతంత్రించుకొనలేము, స్వాధీనపరచుకొనలేమని చెప్పారు. అయితే కాలేబు, యెహోషువ వారిరువురును వారు ఏమి చెప్పారంటే, నిజమే, ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే ప్రదేశమే, ఆ ప్రజలు బలవంతులే, ఆ పట్టణ ప్రాకారములు మిక్కిలి గొప్పవే, అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా దానిని జయించుటకు, దాన్ని స్వాధీనపరచుటకు మనకు శక్తి చాలినంత ఉన్నది. దేవాది దేవుడు మనతో ఉన్నాడు కనుక నిశ్చయముగా నిశ్చయముగా ఆ దేశాన్ని స్వతంత్రించుకొనగలము, స్వాధీనపరచుకొనగలమని చెప్పారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ పది మంది చెడ్డ సమాచారాన్ని చెప్పారు, ఇద్దరే ఇద్దరు మంచి సమాచారాన్ని అందించారు. ఈ లోకములో కూడా మనము చూసినట్లయితే అనేకులు, ఎక్కువ మంది యేసుక్రీస్తుని గురించి, బైబిల్ గురించి, క్రైస్తవాన్ని గురించి చెడ్డ సమాచారాన్ని లోకానికి తెలియపరుస్తూ ఉన్నారు.
వారు చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు అనేవారు దేవుడు కాదు, యేసుక్రీస్తు వారి లోకానికి రాలేదు, ఆయన వచ్చినట్టు చరిత్ర ఆధారాలు లేవు, ఆయన ఒకవేళ వచ్చినా కూడా సిలువలో ఎందుకు మరణించాడు, మూడు మేకులు పెరుక్కోలేనాడు ముల్లోకాలకు మెస్సయ్య ఏ విధముగా కాగలడని చెడ్డ సమాచారాన్ని లోకానికి తెలియపరుస్తున్నారు. అయితే బహు కొద్ది మంది దేవాది దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారు, చరిత్ర ఆధారాలతో ఆయనను ఎరిగిన వారు, ఆయన దేవుడిని విశ్వసించిన వారు, యేసుక్రీస్తే నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు, ఆయన సర్వలోకానికి రక్షకుడని ఈ లోకానికి ప్రకటిస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారము మనము ఎల్లప్పుడూ సత్యాన్ని చెప్పడానికి ఎల్లప్పుడూ ముందుకు వచ్చేవారిమై ఉండాలి. మనము నమ్మినది ఈ లోకానికి తెలియపరిచేవారిమై ఉండాలి, నిజాన్ని తెలియపరిచేవారిమై ఉండాలి. రెండవదిగా కాలేబు నిశ్చలమైన విశ్వాసము కలిగిన వాడు. నిశ్చలమైన విశ్వాసము గల కాలేబు. Caleb had a strong faith. సంఖ్యాకాండము పద్నాలుగు అధ్యాయము ఎనిమిదవ వచనం మనము చదివినట్లయితే, యెహోవా మనయందు ఆనందించిన ఎడల ఆ దేశములోని మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు ప్రదేశమే అని తన విశ్వాసాన్ని ప్రకటించాడు. దేవాది దేవుడు మనతో ఉన్నాడు కనుక మనము నిశ్చయముగా దేశాన్ని స్వతంత్రించుకోలమని స్వతంత్రించుకొనగలమని తన విశ్వాసాన్ని, ప్రగాఢమైన విశ్వాసాన్ని కనబర్చాడు. విశ్వాసం అంటే ఏమిటి? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం మనము చదివినట్లయితే, విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి నిజ వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు అదృశ్యమైనవి ఉన్నాయనుటకు రుజువయ్యున్నది అని చదువుచున్నాము. కనుక మన విశ్వాసము, మన నిరీక్షణ, మనము దేని కొరకు ఎదురు చూస్తున్నాం అనగా, మనము పా మన దేవుడు పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, శిక్ష నుండి మనకు విడుదల కలిగించి ఆ పరలోక రాజ్యానికి చేర్చ చేర్చగలడనేటువంటి విశ్వాసం మనకు ఉన్నది. దాని కొరకే ఎదురు చూస్తున్నాం. అదే మన నిరీక్షణ అయి ఉన్నది. కనుక ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా మనము కూడా కాలేబు వలె నిశ్చలమైన విశ్వాసము కలిగిన వారమై ఉండాలి. There are several heroes of faith in the Bible. వారెవరనగా నోవాహు తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు జలప్రళయము నుండి. ప్రపంచవ్యాప్తముగా జల ప్రచండమైన జలప్రళయం వచ్చినప్పుడు తన కుటుంబాన్ని తన విశ్వాసము ద్వారా కాపాడుకున్నాడు. అబ్రహాము వంద సంవత్సరాల టైంలో అతను అతని భార్య ఎండిన శరీరాలతో ఉన్నప్పుడు విశ్వాసము ద్వారా దేవాది దేవుని దగ్గర నుంచి వరపుత్రుని పొందారు. ఇస్సాకు క్షామకాలములో దేవుని యందు విశ్వాసము ద్వారా నూరంతల పంటను పండించాడు. యాకోబు తన విశ్వాసము ద్వారా పన్నెండు గోత్రాలకు తండ్రి కాగలిగాడు. యోసేపు తన విశ్వాసము ద్వారా అనేకమైన దైవిక మర్మాలు ఈ లోకానికి బయలుపరిచాడు. దానియేలు విశ్వాసము ద్వారా సింహాల నోళ్లు మూయించాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వారి విశ్వాసము ద్వారా అగ్ని జ్వాలలను ఆర్పివేశారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా మనము దేవాది దేవుని యందు విశ్వాసాన్ని ప్రకటించే వారమై ఉండాల. మూడవదిగా నిండు మనసుతో దేవుని వెంబడించిన కాలేబు. కాలేబు నిండు మనసుతో దేవాది దేవుని వెంబడించాడు. Caleb followed God wholeheartedly. యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, ఆ దినమున మోషే ప్రయాణము చేసి, నీవు నా దేవుడవైన దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునని చెప్పాడు. మోషే కాలేబుతో చెప్తూ ఉన్నాడు, నీవు నిండు మనసుతో దేవుని వెంబడించావు కనుక దేవాది దేవుడు అనుగ్రహించినటువంటి ఈ స్థలాన్ని, ఈ ప్రదేశాన్ని నీ నీకును నీ సంతానానికి స్వాస్థ్యముగా ఉండునని చెప్పాడు. దేవుడు కరుణ కలిగిన వాడు, కరుణా కటాక్షములు కలిగిన వాడు. దేవాది దేవుడు సృష్టికర్త అయి ఉన్నాడు, సంరక్షకుడై ఉన్నాడు, సర్వశక్తి కలిగిన దేవుడు మనలను పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, శిక్ష నుండి విడిపించి ఆ పరలోకానికి మనలను తీసుకొని పోవడానికి మార్గము తెరిచినటువంటి వాడు. అటువంటి దేవుని మనము ఎల్లప్పుడూ నిండు మనసుతో నిండు మనసుతో దేవుని వెంబడించేవారమై ఉండాలి. అప్పుడే దేవాది దేవుడు మన యందు కరుణ కటాక్షములు కలిగిన వాడై మనలను ఆ పరలోక రాజ్యానికి వారసులుగా చేయగలడు. యూదా ఇస్కరియోతు అనేటువంటి ఒక వ్యక్తి మోసపూరితమైనటువంటి మనసుతో యేసుక్రీస్తుని వెంబడించాడు. మూడున్నర సంవత్సరం ఆయనతో ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతాలు చూశాడు. ఆయన చే ఆయన చేసిన అద్భుతమైన ప్రసంగాలు విన్నాడు. అయినప్పటికీ కూడా ముప్పది రూకలకు ముల్లోకాల మెస్సయ్యను ఆ యొక్క రోమా అధికారులకు అమ్మివేశాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అతడు ఎటువంటి పరిస్థితులు ఎన్నుకున్నాడో తెలుసా? అతడు హిన్నోము అనేటువంటి లోయలోనికి వెళ్ళాడు. అక్కడ తాడు పెట్టుకుని ఉరి తీసుకున్నాడు. ఆ చెట్టు కొమ్మ విరిగి రాయి మీద పడి పొట్ట పగిలి ప్రేగులు బయటకు వచ్చి భయంకరమైన చావును ఎదుర్కొన్నాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో సత్య చెప్పేటువంటి సత్యమేమనగా, బయలుపరిచే సత్యమేమనగా, మనము దేవాది దేవుని, నిజ దేవుని, సత్యవంతుని, ఈ లోకరక్షకుని నిండు మనసుతో ఆయనను వెంబడించే వారమై ఉండాల. నాలుగవదిగా నిబ్బరమైన బలము కలిగిన కాలేబు. నిబ్బరమైన బలము కల కాలేబు. Caleb was very strong man. యెహోషువ గ్రంథము పద్నాలుగు అధ్యాయం పదకొండవ వచనం మనం చదివినట్లయితే కాలేబు చెప్తూ ఉన్నాడు, మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలము, నేటి వరకు నాకంత బలము. మోషే నన్ను పిలిచి నన్ను పంపిన నాడు, కనాను పంపినాడు, నాకెంత బలమున్నదో నేటికి అంతే బలము. మోషే అతను పిలిచి ఆ కనాను దేశమునకు వేగు చూచుటకు పంపినప్పుడు అతని యొక్క వయస్సు నలభై సంవత్సరాలు. అయితే అతడు ఈ మాట చెప్పేటప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు. ఎనభైలో కూడా ఎనభైవ సంవత్సరములు కూడా నలభైవ సంవత్సరము యొక్క బలము కలిగి ఉన్నాడు. ఎంత గొప్ప సంగతి అండి! ఒక క్రైస్తవునిగా ఎంత బలము కలిగి ఉన్నాడు. దేవాది దేవుని యందు విశ్వాసం ఉంచాడు గనుక, దేవుని నిండు మనసుతో వెంబడించుచున్నాడు గనుక అతడు ఎంతో ఆరోగ్యవంతునిగా బలవంతునిగా అతడు కనబర్చాడు. ఇప్పుడు అతని వయసు ఎనభై సంవత్సరాలు అయినప్పటికి కూడా అతడు ఎంతో బలవంతునిగా ఉన్నాడు. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చదివినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందువారు పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మచిల్లగా నడిచిపోవుదురు అని చదువుచున్నాం. ఇక్కడ చూడండి, యెహోవా కొరకు, దేవాది దేవుని కొరకు ఎదురు చూచువారు నూతన బలము. ఏమిటి నూతన బలం అని మనం ఆలోచించినప్పుడు, పక్షిరాజు నలభై సంవత్సరాలు బ్రతుకుతుంది గ్రద్ద.
ఇరవై సంవత్సరాలైన తరువాత తన యొక్క శక్తిని కోల్పోతూ ఉన్నది. కనుక తను ఒక కొండ మీదకి వెక్కి తన ఈకలనన్నిటినీ పెరుక్కొని రక్తమంతయును కార్చుకొని అక్కడ ఉపవాసం ఉంటుంది గనుక నలభై అక్కడ ఉపవాసం ఉంటుంది గనుక అది మరలా నూతన శక్తి, నూతన బలం పొందుతుంది. ఆ నూతన బలముతోటి మరలా రెక్కలు చాపి పైకి ఎగురుతూ ఉన్నది. అలాగే దేవాది దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయనను నిండు మనసుతో వెంబడించిన వారు నూతన బలం పొందుతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఆదికాండము ఇరవై ఒకటి అధ్యాయం ఒకటో వచనం మనం చదివినట్లయితే, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయాలలో దేవాది దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అతనికి వ్యక్తిగత ఆశీర్వాదం అంటే ముసలివాడైనప్పటికి కూడా ఎటువంటి వ్యాధి లేకుండా మంచి ముసలితనం పొందాడని పరిశుద్ధ గ్రంథములో మనం చదువుతున్నాము. ఆత్మీయ ఆశీర్వాదము, దేవాది దేవునితో అనుదినము మాట్లాడేవాడు దేవుడు కూడా అతనితో మాట్లాడడానికి పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చాడు. అంతేకాకుండా కుటుంబ ఆశీర్వాదము, తన కుటుంబాన్ని ఎంతగానో దేవాది దేవుడు ఐశ్వర్యవంతుడిగా ఆయనను ఆశీర్వదించాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, నిండు మనసుతో ఆయనను వెంబడించినట్లయితే దేవాది దేవుడు మనకు కూడా ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించే దేవుడై ఉన్నాడు. ఆఖరిగా కాలేబు నియమముతో కొండను కోరుకున్నాడు. నియమముతో కొండను కోరు కోరిన కాలేబు Caleb asked the hill with a purpose with a purpose. నియమముతో కోరుకున్నాడు, ఒక కొండ ప్రదేశాన్ని కోరుకున్నాడు. యెహోషువ గ్రంథము పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, కాబట్టి ఆ దినమున ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయుము, అనాకీయులను ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను అని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఇక్కడ కాలేబు కొండ ప్రదేశాన్ని కోరుకున్నాడు. పచ్చ పచ్చగా ఉన్నటువంటి ప్రదేశాన్ని కోరుకోల, మంచి వ్యవసాయ భూమిని కోరుకోల, సస్యశ్యామలముగా పండేటువంటి ప్రదేశాన్ని వదిలి కొండ ప్రాంతాన్ని కోరుకున్నాడు. కష్టములు, ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొనేటువంటి సమయాన్ని మన వ్యక్తిగత జీవితాల్లో కూడా మనము ముళ్ళ బాటలో నడిచినట్లయితే దేవాది దేవుడు మన బాటను పూల బాటగా తయారు చేసేవాడై ఉన్నాడు.
మనము ఆర్థిక ఇబ్బందులలో మనము పోవుచున్నప్పుడైతే ఆయన మనల్ని ధనవంతులుగా చేసేవాడై ఉన్నాడు. దేవుని యందు మనం విశ్వాసం ఉంచాము గనక, నిండు మనసుతో ఆయనను వెంబడిస్తున్నాము గనక, మనకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు గనక దేవుడు ఇవన్నీయును మనకు సమకూర్చే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినప్పుడు ఆయనను బంధించారు. ఆయనను బంధించారనగా మనకు దేవాది దేవు మనకెందు మనకు యేసుక్రీస్తు వారు విడుదల ప్రసాదించడానికి, దేని నుండి? పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, శిక్ష నుండి మనకు విడుదల విమోచన ప్రసాదించడానికి ఆయన బందీ అయిపోయాడు. అంతేకాకుండా ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. ఎందుకు? మన రోగముల నుండి మనకు విడుదల విమోచన ప్రసాదించడానికి, మనకు స్వస్థత అనుగ్రహించడానికి ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. ఆయన ముళ్ళ కిరీటము ధరించాడు. ఎందుకు? మన శాపము నుండి మనకు విడుదల విమోచన ప్రసాదించడానికి, మనకు జీవ కిరీటాన్ని ఇవ్వడానికి ఆయన ముళ్ళ కిరీటం సం పొందాడు. ఆయన ఆకాశమునకును భూమినికి మధ్యన కలువరి సిలువలో నలిగి వ్రేలాడాడు. ఎందుకు? మనలను పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, శిక్ష నుండి విడుదల కలిగించి ఆ పరలోక ద్వారాలు మనందరికీ తెరచుటకు. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రేమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, కాలేబు వలె మనము కూడా నిజాన్ని లోకానికి బయలుపరిచినట్లయితే, సత్యాన్ని మనము తెలియపరుస్తున్నట్లయితే, యేసుక్రీస్తుని గురించి ప్రకటించుతున్నట్లయితే, నిశ్చలమైనటువంటి విశ్వాసము కలిగిన వారమైతే, ఆ దేవాది దేవుడే నిజమైన దేవుడని ఆయన యందు మనం విశ్వాసము కలిగిన వారమైతే, నిండు మనసుతో నిండు మనసుతో ఆ దేవుని మనం వెంబడించుతున్న వారమైతే మనకు ఆరోగ్యమును, ఆయుష్ను, బలమును, శక్తిని దేవుడు మనకు ప్రసాదించేవాడై ఉన్నాడు. నిబ్బరమైన బలము కలిగి లోకములో జీవించగలం. అంతేకాకుండా మనము దేవుని యొక్క దయ ద్వారా, దేవుని యొక్క శక్తి ద్వారా కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు మనము ఎదుర్కొన్నప్పటికి కూడా దేవాది దేవుడు వాటి నుండి మనకు విడుదల ప్రసాదించి ఆ పరలోక రాజ్యానికి మనల్ని తీసుకొని పోయే దేవుడై ఉన్నాడు. కనుక ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, ఈ వాక్యాన్ని వినుచున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి ప్రభువా. నీ కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరచండి ప్రభువా. కాలేబు వలె మేము కూడా తండ్రి నిజము ప్రకటించేవారిగా, అయ్యా నిజమును ఈ లోకానికి తెలియపరిచేవారిగా మమ్మలను దీవించండి. అంతేకాకుండా నీ యందు అఖండ విశ్వాసము కలిగిన వారిమై ప్రభువా, నీవే నిజ దేవుడని లోకానికి ప్రకటించేవారిగా మమ్మల్ని మార్చండి ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, ఇదిగో తండ్రి, నిండు మనసుతో నిన్ను వెంబడించేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి.
మోసపూరితమైన మనసు కాదు ప్రభువా, పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి మనసుతో నిన్ను వెంబడించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నిబ్బరమైన బలము, ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ లోకములో ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు మేము ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆ పరలోక ద్వారాలు మా కొరకై తెరిచి ఆ పరలోక వాసులుగా మమ్మల్ని అందరినీ అయ్యా ఇదిగో తండ్రి ఆ పరలోక పౌరులుగా మార్చమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనలను దీవించునుగాక.